నమస్కారము. ఈరోజు పదవ తరగతి విద్యార్థులకి పద్దెనిమిదవ ప్రశ్నగా వచ్చేటువంటి ఈ దీన్ని ఎలా పరిష్కరించాలి, ఎలా రాయాలి తెలుసుకుందాము. ఇది రెండు మార్కులకు సంబంధించిన ప్రశ్న కాబట్టి తెలుగు కళ విద్యార్థులు మంచి మార్కులు సాధించాలంటే ఇది తప్పనిసరిగా రాయాలి రాయాల్సిందే. పైగా చాలా సులభం కూడా. ఇందులో ఉన్న విషయాన్ని ఎత్తి రాస్తే సరిపోతుంది, మార్కులు వస్తాయి. కాబట్టి ఇది ఎవరు మిస్ చేయకండి, అందరూ కూడా నేర్చుకోండి. కొంచెం అవగాహన చేసుకోవడం అవసరం, కొంచెం ఆలోచించండి, దాన్ని అర్థం చేసుకుంటే మీకే తెలిసిపోతుంది. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే రెండు వాక్యాలు ఇస్తారు. ఇచ్చినటువంటి ఆ హూ కానీ వాట్ కానీ ఉచ్ కానీ వీటిని ఉపయోగించి రెండు వాక్యాల్ని కలిపి రాస్తాం. అంటే రెండు సింపుల్ సెంటెన్స్ని ఒక కోఆర్డినేటింగ్ కంజంక్షన్ ఉపయోగించి కలిపి రాస్తూ కాంప్లెక్స్ సెంటెన్స్గా రాస్తున్నాం. ఇది వాస్తవంగా గ్రామర్ పరంగా చెప్పాలంటే అంటే రెండు సింపుల్ సెంటెన్స్ని ఒక కాంప్లెక్స్ సెంటెన్స్గా రాస్తున్నాము. ఇందులో ఒక కోఆర్డినేటింగ్ కంజంక్షన్ ఉపయోగిస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్స్ ఉపయోగిస్తున్నాము. రిలేటివ్ ప్రొనౌన్స్ అంటే who, whom,
Which, what.
Pronouns అవుతాయి. వీటిని ఉపయోగించి మనం రెండు వాక్యాన్ని కలుపుతున్నాము. కాబట్టి ఇవి కంజంక్షన్లుగా కూడా, అంటే రెండు పదాల్ని లేదా రెండు వాక్యాల్ని కలిపే విధంగా కూడా ఇవి పనిచేస్తున్నాయని తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇచ్చిన వాక్యాన్ని ముందు జాగ్రత్తగా చదవండి. అర్థం చేసుకుంటే అది ఎలా రాయాల్సి ఉంటుందో మీకే చాలా సులభంగా అర్థమవుతుంది. పైగా ఒకే ఇచ్చినటువంటి వాక్యాన్ని రెండు రకాలుగా కూడా రాయొచ్చు, దీంట్లో కన్ఫ్యూజ్ కానక్కర్లేదు. కాబట్టి మీరు ఇలానే రాయాలేమో అనుకోనక్కర్లేదు. కొన్నిటికి రెండు సార్లు రెండు రకాలుగా రాసే అవకాశం ఉంది. కాబట్టి చూడండి, ముఖ్యంగా స్కిప్ చేయకండి. స్కిప్ చేసినందువల్ల విషయం అర్థం కాదు. పూర్తిగా ఫ్రమ్ బిగినింగ్ టు లాస్ట్ దాకా మీరు కనుక చూస్తే ఈ ప్రశ్నకు సమాధానం ఎట్లా రాయాలో మీకు క్షుణ్ణంగా అర్థమవుతుంది. కాబట్టి ముందు వీడియోని బాగా గమనించడం నేర్చుకోండి. చాలా సులభంగానే చెప్తున్నాను, మీకు సులభంగానే అర్థమవుతుంది. ఎక్కడ కష్టమైనది ఏమీ ఉండదు. కాకపోతే కాస్త ఆలోచించండి. చూడండి, question number eighteen, combine the following sentences using కొన్ని ఇచ్చిన పదాన్ని ఇదిగోండి. ఇక్కడ హూజ్ ఉపయోగించండి, ఇక్కడ కూడా హూజు, ఇక్కడ హూ, అలా ఉపయోగించవలసి ఉంది. ఈ పదాలను ఉపయోగించి మనం రాయాల్సి ఉంటుంది. ఈ పదాలను ఉపయోగించి వాక్యాల్ని కంబైన్ చేయండి. ఇక్కడ చూడండి, the Taj Mahal is one of the wonders of the world. It was built by Shah Jahan. ఇక్కడ ఉచ్ కాబట్టి ఇక్కడ అది షాజహాన్ చేత నిర్మించబడింది. కాబట్టి ఇక్కడ తాజ్ మహల్ గురించి చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ the Taj Mahal is one of the wonders wonders of the world which was built by Shah Jahan. కాబట్టి ఇంటి బదులు ఉచ్చి పెట్టి రాసేసేయండి, తప్పేమీ లేదు.
అయితే ఇక్కడ అప్పుడు ఫుల్ స్టాప్ ఉండదు, ఫుల్ స్టాప్ తీసేస్తాం. రెండు వాక్యాలు కలిసిపోయినాయి కదా, దాన్ని మరొక రకంగా రాయొచ్చు. The Taj Mahal which was built by Shah Jahan, ఇలా కూడా రాయొచ్చు. Which was built by Shah Jahan is one of the wonders of the world. ఇక్కడ నేను చెప్పాను, ఇలా రాసినా తప్పులేదు, ఇటు బదులు డైరెక్ట్ గా ఉచ్చిపెట్టి రాసి ఇక్కడ కామా ఇక్కడ ఫుల్ స్టాప్ తీసేసినా సరిపోతుంది. రెండు రకాలుగా కూడా కరెక్టే, మీరు కన్ఫ్యూజ్ కానక్కర్లేదు, ఎందుకంటే గ్రామర్ రెండింటిని ఒప్పుకుంటుంది. కాబట్టి ఆ యొక్క రిలేటివ్ ప్రొనౌన్ని అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఉపయోగించే అవకాశం ఉంది. అలా రెండో వాక్యం చూడండి. Arnab is good debater, his sister works in T V. వాడి యొక్క కాబట్టి హూజ్, హీజ్ బదులు హూజ్ పెట్టి రాయడమే. Arnab is a good debater whose sister works in T V. లేకుంటే Arnab whose sister works in T V is a good debater. కాబట్టి whose sister works in T V is a good debater. ఇక్కడ కూడా తీసుకొచ్చి రాసేయచ్చు. Arnab whose sister works in T V is a good debater. కాబట్టి ఈ విధంగా ఎలా రాసినా కూడా ఇందులో వచ్చే తప్పేమీ లేదు, అది గమనించండి. ఇక్కడ ఫుల్ స్టాప్ తీసి హూస్ ఇక్కడ పెట్టుకొని రాసి రాసినా కూడా తప్పేమీ లేదు. కాబట్టి ఇక్కడ మనకు అర్థం కావాల్సిందంటే గ్రామర్ నియమాన్ని పాటిస్తున్నదా లేదా, గ్రామర్ని ఫాలో అవుతున్నదా లేదా, అది ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి రెండు రకాలుగా రాసే అవకాశాలు ఉన్నాయి వీటికి. The sports persons are going to meet the president. The performance has been excellent. కాబట్టి వారి యొక్క పెర్ఫార్మెన్స్ ఎక్సలెంట్, హూజ్ వారి యొక్క, హూజ్ బిట్ రాయమంటున్నారు. కాబట్టి the sports men sports persons whose performance has been excellent are going to meet the president.
చూడండి, ఇది కూడా అట్లనే రెండు చూడండి. The the sports persons are going to meet the president whose performance has been excellent రాసినా తప్పులేదు. లేదా ఆ వాక్య భాగాన్ని ముందుకు తీసుకొచ్చి కూడా రాసుకోవచ్చు. The sports persons whose performance has been excellent are going to meet the president. కాబట్టి ఆ భాగాన్ని ముందుకు తీసుకొచ్చి రాసినా తప్పులేదు. ఇది ప్రతివి కూడా దాదాపు రెండు రకాలుగా రాసే అవకాశం ఉంది. తర్వాత అయితే ఎక్కడంటే అక్కడ మార్చకండి, దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి వెంబడే సబ్జెక్ట్ తర్వాత రాయవలసి ఉంటుంది. ఇదిగో ఇక్కడ కామా పెట్టి మనం రాయొచ్చు అట్లా. హూజ్ పెర్ఫార్మెన్స్ హ్యాస్ బీన్, ఏం లేకపోతే ఆ విధంగా అయినా రాసుకోవచ్చు. It was Lata, fourth one చూడండి. It was Lata Mangeshkar, she sang the song. Who పెట్టి రాయాలి. It was Lata Mangeshkar who sang the song. ఈ విధంగా రాయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇట్ కాదు, ఇక్కడ ఇట్ అంటే లతానే కాబట్టి ఇక్కడ లత ఎమ్మడే రాయడం కరెక్ట్. ఇక్కడ అవకాశం లేదు, ఒకటే ఒకే విధానంలో ఉంటుంది. యు కాబట్టి you are going to meet Amit tomorrow. ఈ ఇక్కడ హీ స్థానంలో హూ పెట్టి రాసేయచ్చు, సరిపోతుంది. అయితే ఇప్పుడు ఫుల్ స్టాప్ తీసేస్తాం. Who is an active member of our school అని రాయొచ్చు. లేదా you are going to meet Amit tomorrow అలా రాస్తే సరిపోతుంది. You are going to meet Amit who is an active member of our school's environment club.
కాబట్టి ఈ విధంగా మనం రాయాలి. ఇక్కడ మనం చేసింది ఏమీ లేదు. సర్వనామాలు ఎక్కడ ఇచ్చినారో వాటి ప్లేస్లో వాటిని ఉపయోగించాం. వీటిని అందుకే నేను రిలేటివ్ ప్రొనౌన్స్ అని చెప్తారు. రిలేటివ్ ప్రొనౌన్స్ అంటే ప్రొనౌన్స్ బదులు వాటికి అనుకూలంగా అదే సంబంధంతో వాడేటువంటి ప్రొనౌన్స్. కాబట్టి వాటి స్థానంలో రెండోసారి ప్రొనౌన్ అంటే మీకు తెలిసిందే, రెండవసారి ఒకే పదము రిపీట్ కాకుండా చూసేదే ప్రొనౌన్. కాబట్టి రెండోసారి రిపీట్ కాకుండా మనం చూస్తాం. ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్స్ ఉపయోగించి వాక్యాల్ని కలుపుతున్నాం. సో వాక్యాల్ని సింథసైజ్ చేస్తున్నాం. అంటే రెండు సింపుల్ సెంటెన్స్ని ఒక కాంప్లెక్స్ సెంటెన్స్గా మారుస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు కూడా తెలియచేయండి, వాళ్ళకు కూడా ఈ వీడియో చూసే అవకాశాన్ని కలిగించండి. కాబట్టి బాగా నేర్చుకోండి. జై హింద్.
సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. జై హింద్.